ఇక్కడ గవర్నమెంట్ మాకు ఆ గుడిని ఇక్కడ సెంటర్లో ఉంచుతారని మా కోరుకుంటున్నాం.
అందరినీ రక్షించే ఆ స్వామి ఆలయాన్ని కాపాడండి. రోడ్డు విస్తరణలో ఏదో ఒకటి చేసి ఆలయాన్ని మినహాయించండి మహాప్రభు అని మోసీపేట గ్రామస్తులు కోరుతున్నారు. అచ్యుతాపురం జంక్షన్లో ఎస్ఈజెడ్ ముఖద్వారం వద్ద ఉత్తర ముఖ దర్శనంతో అభయాంజనేయ స్వామి ఆలయాన్ని దశాబ్దాల క్రితం నిర్మించారు. ఆలయ నిర్మాణం తర్వాత కూడల్లో జరిగిన ప్రమాదాల్లో ఏ ఒక్కరూ ప్రాణాలు కోల్పోలేదని స్థానికుల నమ్మకం. నిత్యం భక్తులు దర్శించుకుంటారు. ఏడాదికి ఒకమారు ఘనంగా తీర్థాన్ని నిర్వహిస్తారు. ఎస్ఈజెడ్కి రాకపోకలు సాగించే ఉద్యోగులు రాంబిల్లి మండలానికి తరలి వెళ్లే ప్రయాణికులను కోడల్లో నిలబడి పరిశీలనగా చూస్తున్నట్టుగా స్వామి రూపం ఉంటుంది. అలాంటి విగ్రహాన్ని తొలగించకుండా కాపాడాలని గ్రామస్తులు కోరుతున్నారు. ఇదే అంశాన్ని గ్రామస్తులు యలమంచిలి ఎమ్మెల్యే సుందర విజయ్ కుమార్ దృష్టికి తీసుకువెళ్లారు. అవకాశం ఉంటే విగ్రహాన్ని తొలగించకుండా తగు చర్యలు తీసుకుంటామని హామీ ఇచ్చారట. దీంతో గ్రామస్తులకు నమ్మకం కుదిరింది. ఆలయానికి మరమ్మతులు చేపట్టారు. ఆలయ అభివృద్ధి కమిటీని ఏర్పాటు చేసి విశాఖలో సంపత్ వినాయక ఆలయం మాదిరిగా అభివృద్ధి చేస్తామని గ్రామస్తులు చెప్తున్నారు. ఈ సందర్భంగా గ్రామ నాయకులు మాట్లాడుతున్నారు, చూద్దాం.
గుడి మాకు బాగా అవసరం. ఇక్కడ ఏ యాక్సిడెంట్లు అయినా దేవుడే కాపాడుతున్నాడు. ఎవరికి ఏ దెబ్బలు ఏవి లేకుండా, ఏ కష్టాలు లేకుండా ఇప్పుడు వరకు అన్నీ బాగా నడిచిపోతున్నాయి. ఇప్పుడు దీన్ని బాగా డెవలప్ చేసి ఊళ్ళో అందరినీ కమిటీ వేసి ఆ కమిటీ మెంబర్ల ద్వారా చేద్దామని కోరుకుంటూ కోరు కోరుతున్నాం. అలాగే నీట్గా ప్రతి సంవత్సరం బాగా డెవలప్ చేద్దాం, ఒకదాని ఒకటి డెవలప్ చేసి గుడిని బాగా హైలైట్ చేద్దామని అనుకుంటున్నాం. మాకు సెంటర్లో ఉండడం వల్ల ఏంటంటే ఇప్పుడు వచ్చి ఏ చాలా సెంటర్ గుడి దేవుడి దగ్గర ఎవరికి ఏ కష్టాలు లేవు, ఎవరికి ఏం అవ్వలేదు, అవ్వకుండా దేవుడే కాసుకుంటున్నాడు. అందు గురించి ఆ సెంటర్లోనే ఉండాలని మా కోరిక. సంక్రాంతి వెళ్ళే మారో వారం రెండు వారాలు పోయాక రెండు వారం మూడో వారంలో తీర్థం చేస్తాం. ఆ తీర్థానికి అయితే మొత్తం ఈ ఏరియా అంతా తీర్థానికి అందరూ వస్తారు. ఈ మండలం, ఈ నియోజకవర్గం నుంచి కూడా వస్తారు ఇక్కడికి. నియోజకవర్గం నుంచి కూడా వచ్చి దేవుడికి ఆ రాత్రి అంతా సంబరం సాగుతుంది. ఉదయం అంతా అన్న అన్నదానం జరుగుతుంది. ఈ కార్యక్రమానికి అందరికీ ఈ నియోజకవర్గంలో చాలామంది దేవుడి దగ్గరకు వస్తారు.
మళ్ళా ఎమ్మెల్యే గారికి చాలా ప్రియతమ దేవుడు చాలా ఇష్టం ఆంజనేయ స్వామి అంటే. ఎమ్మెల్యే గారు సర్వతో రోజు రావడం మొక్కుకోవడం దేవుని చూస్తారు. ఎమ్మెల్యే గారు ఒకటే ఆదేశించారు, శ్రీను ఇది బాగా స్థితిపడిపోయింది, అభివృద్ధి బాగా స్థితిపడిపోయింది గుడి గుడి అర్జెంటుగా నువ్వు ఎగలప్లాడు రేఖ హ్యాండ్ చేసుకొని మొత్తం క్లీన్ చేసి అభివృద్ధి చేయండి. మీరు ఒక సాల ఏదైనా సాల నిధులు నేను పెట్ట పెడతాను, ఎందుకంటే సెంటర్లో దేవుడి ముఖ్యం అని ఎమ్మెల్యే గారి ఆదేశాల మేరకు మేము అది బాగా అభివృద్ధి చేయడం జరుగుతుంది. అలాగే ఈ టెంపుల్ కూడా పాలవరం ఇప్పుడు పాలవరం లేదు, అదే కమిటీ కూడా దయచేసి ఆ ఎమ్మెల్యే గారు ఈ కమిటీ దీ ఆలయం మీద దృష్టి పెట్టి అలాగే దీన్ని మంచి కమిటీ వేసి ఆ దేవుణ్ణి కూడా ఇక్కడ ఇక్కడే ఉంచేటట్టు చేస్తారని నేను మరి మరి కోరుకున్నాను. ఎందుకంటే మొత్తం నియోజకవర్గంలో మొత్తం పేరు ప్రతిష్ఠ దేవుడు, ఈ దేవుడు కూడా ఇక్కడే ఎమ్మెల్యే గారు దయించి మనందరం దయించి ఎమ్మెల్యే గారికి కూడా ఆ దేవుణ్ణి ఇక్కడే కదపకుండా ఇక్కడే ఉంచుతారు మరి మరి కోరుకుంటున్నాం. అలాగే దాని మీద కమిటీ కూడా వేసి, ఎందుకంటే ఆదాయం ఎక్కువ వస్తుంది దేవుడికి, ఆదాయం ఎక్కువ వస్తుంది తప్ప ఖర్చు ఏమి అసలు ఆదాయం చాలా ఎక్కువ వస్తుంది. కానీ యాక్చువల్గా అభివృద్ధి లేదు, గుడి శిథిలు పడిపోతుంది. రోజు ఎమ్మెల్యే గారు రోజు రావడం చూడడం వెళ్ళారు, చూసి ఎమ్మెల్యే గారు చెప్పారు, సీను గుడి కూడా అభివృద్ధి చేయండి, బాగా చేయండి అని మాకు అప్పచెప్పడం జరిగింది. ఎందుకంటే ఆ ఎమ్మెల్యే గారి ఆదేశాల మేరకు ఆ దేవుడు అందరికీ కూడా ఆయన ఆరోగ్యాలు ఉన్నట్టు కోరుకుంటూ మా సాయి చేతిలో గుడి అభివృద్ధి చేస్తున్నాం.